Alampur నియోజకవర్గం ఎర్రవెల్లి చౌరస్తాలో కాంగ్రెస్ జనజాతర సభ నిర్వహించింది. ఈ బహిరంగ సభకు deputy C M Bhatti Vikramarka, Congress party Telangana incharge Deepa Das Munshi ఎడ్లబండిపై వచ్చి సందడి చేశారు. పెబ్బేరు వద్ద వారికి వనపర్తి ఎమ్మెల్యే మెగారెడ్డి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. పెబ్బేరు రంగాపురం వద్ద నాగర్ కర్నూలు పార్లమెంటు అభ్యర్థి మల్లు రవిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎడ్లబండిపై తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీతో కలిసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రచారం చేస్తూ జనజాతర సభకు వెళ్లారు.
అరే ఎద్దులు ఎద్దులు కనిపించండి, మీరు కొంచెం జరగండి.
నాడు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్, నేడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ రెండు రాష్ట్రాన్ని దోచుకుంటున్నాయని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ విమర్శించారు. దేశంలో అధికారంలోకి వస్తామని భ్రమలో బీఆర్ఎస్ రాష్ట్ర సంపదను పంచిందని, అలాగే ఇప్పుడు దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి రావాలనే కుట్రతో రాష్ట్రాన్ని ఏటీఎంలా వాడుకుంటుందని బండి సంజయ్ ఆరోపించారు. ఆ రెండు పార్టీలకు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని, భారతీయ జనతా పార్టీని మరోసారి దీవించాలని కరీంనగర్లో నిర్వహించిన ప్రచారంలో ప్రజలను కోరారు.
బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు రెండవ ప్లేస్ కోసం ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ అడ్డగోలుగా పైసలు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆయన ఏం చేయకుండా స్వయం ప్రకటన మేధావిగా ప్రకటించుకుంటే ఆయనే అన్నీ నేనే చేశాననేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఇలా మళ్ళీ మనకు మనమే మోసం చేసుకున్న వాళ్ళు అవుతాం. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడతలేడు. ఇలా ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు ఇస్తలేరు? ఇలా పేద విద్యార్థులకు చదువుకు సహకరిస్తారా? సహకరించారు. ఇలా యాజమాన్యాల పరిస్థితి ఏంది? వాళ్ళ వాళ్ళు ఆదుకుంటారా ఆదుకోరా? ప్రైవేట్ ఉద్యోగాలు చేసేటువంటి ఆ సిబ్బంది పరిస్థితి ఏంది? వాళ్ళకి జీతాలు ఇచ్చుడా ఇవ్వద్దా? ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా పైసలు ఇలా అమౌంట్ ఇస్తలేరు. హాస్పిటల్ పోతే పేద ప్రజలను, పేద వ్యక్తులను, పేద ప్రజలను, పేషెంట్లను మెడబట్టి గెంటేసే పరిస్థితి. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కాంట్రాక్టర్లు, వాళ్ళ పార్టీ లీడర్లు, కాంట్రాక్టర్లు అని కూడా పొట్టు పొట్టు బిల్స్ అన్ని పొంది దొబ్బిపోతున్నారు. రైతులకు ఇవ్వడానికి, బోనస్ ఇవ్వడానికి, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి పైసలు కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర, ఇచ్చిన హామీలు గ్యారెంటీ నెరవేర్చడానికి పైసలు కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గర. కానీ ఢిల్లీకి పైసలు పంపించడానికి, రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు పెట్టడానికి దీన్ని తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఏటీఎం లెక్క మార్చుకుంది కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ కుటుంబమేమో ఇతర రాష్ట్రాల్లో పైసలు పంచుకొని పేరు సంపాదించుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు, వాళ్ళ పేరు ప్రకటన కోసం వాళ్ళ కుటుంబం సంపాదించుకున్నది. కాంగ్రెస్ పార్టీ వస్తే ఢిల్లీకి వెయ్యడానికి ఇలా పైసలు ఇలా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడుతున్నది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల బతుకు మాత్రం మారే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితిలో ఈ రెండు పార్టీలకు గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో ఖర్చు పెట్టే ప్రతి పైసా అమెరికాలో ఉన్నటువంటి ఫోన్ ట్యాపింగ్ దోషిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి పంపిస్తున్న పైసలే. ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ దీన్ని స్పందించాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అసత్య ప్రచారాన్ని మాజీ తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఖండించారు. హైదరాబాద్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి మాధవీలతకు మద్దతుగా జియాగూడలో నిర్వహించిన ప్రచారంలో మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అసత్య ప్రచారాన్ని మాజీ తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఖండించారు. ప్రజలు తమ అమూల్యమైన ఓటును వివేకంతో వేయాలని, ఈసారి బీజేపీకి తమ ఓటు వేసి నరేంద్ర మోదీ నాయకత్వాన్ని బలపరచాలని ఆమె ప్రజలను కోరారు. విపక్షాలు మోడీపై అసత్య ప్రచారం ఎన్నో చేస్తున్నాయని, అవి ప్రజలు గమనిస్తున్నారని తమిళిసై తెలిపారు.
They adopted me as their sister, and I have done lot of welfare schemes when I was the governor. I have adopted six villages and I have done lot of things to the tribal population. Even now, the uh, Gangaputra uh, brothers and sisters, I have always supported to them, and uh, they also supported me. So I am really very happy to be with the people of Telangana, and I enjoy the presence here. And I want our, we all want our Honorable Prime Minister to be the Prime Minister again. Third time he will be the Prime Minister. So other parties, whether the people vote for Congress or B R S, they do not have a Prime Ministerial candidate. We are very proud that we are having a very strong Prime Ministerial candidate, and the country should be safe. The country should be protected. And another false propaganda they are all telling, the S C, S T backward commission, backward reservation will be abolished. That's a wrong propaganda. Our Honorable Prime Minister, his mind is very much nearer to the S T, S C and backward sisters and brothers. They have done a lot to the upliftment of those sisters and brothers. So it is a false propaganda. I strongly condemn the opponents who are falsely propagating that if the B J P comes to power, the S C, S T and the backward uh, reservation will be taken away. So I want to assure the people that you are all with us, and definitely we want more M Ps, B J P M Ps from Telangana, and we want more central ministers from uh, Telangana, so that Telangana will have more uh, support from the center, more central schemes.
అభివృద్ధికి నోచుకోవాలి, వారి పిల్లలు కూడా ముందుకు వెళ్ళాలి. వాళ్ళకి విద్యాపరంగా, రాజకీయ పరంగా, దాని తర్వాత వ్యాపార పరంగా ఉన్నత స్థానాలు వాళ్లకు రావాలి. వాళ్ళ కోసం నేను నిరవధికంగా జీవిత పర్యంతం వారితో నిలబడి కృషి చేసి వారి అభివృద్ధిని నా ధ్యేయంగా పెట్టుకుంటానని ఈరోజు నేను వాగ్దానం చేస్తున్నాను. మా ప్రచారంలో వీళ్ళు వాళ్ళు అని సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఉత్సాహంతో, ఎంతో సంతోషంతో విజయాన్ని చూస్తాము అనే దృఢ సంకల్పంతో నిర్ధారించుకునే బయటికి వెళ్తున్నారు అందరూ కూడా. ఈసారి గెలుపు కమలం పువ్వుది, ఈసారి గెలుపు భాజపాది. అబ్కే బార్ చార్ సో పార్. మేము హైదరాబాద్ గెలిచి చూపిస్తాం. కమలం గుర్తు.
కాంగ్రెస్ బీజేపీ పార్టీలతో ప్రజలకు ఒరిగేదేమీ లేదని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు గౌడ్కు మద్దతుగా సనత్ నగర్ నియోజకవర్గం పరిధిలోని రాంగోపాల్పేట డివిజన్లో ఇంటింటి ప్రచారం, మంగళహారతులు, పూలమాలలు, శాలువాలతో ఘన స్వాగతం పలికారు. కేంద్ర మంత్రిగా ఉండి ప్రజలకు ఏం మేలు చేశారని కిషన్ రెడ్డికి ఓటేయాలని ప్రశ్నించారు. కేంద్ర మంత్రిగా అధికారంలో ఉండి సికింద్రాబాద్కు చేసింది ఏమీ లేదన్నారు. దొంగ హామీలతో ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్కు ప్రజలు బుద్ధి చెప్పాలన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. పజ్జన్న గెలుపు ఖాయమని సికింద్రాబాద్ ప్రజలంతా డిసైడ్ అయ్యారని పేర్కొన్నారు.
అన్నారు.
బీసీ కులగణన, రిజర్వేషన్, అదేవిధంగా మహిళా బిల్లులో సబ్ కోటా ఏర్పాటుకు కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతును ప్రకటించింది బీసీ సంక్షేమ సంఘం. సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో లక్డీకాపూర్లోని ఓ హోటల్లో బీసీల రాజకీయ మేధో మదన్ సమావేశాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఏర్పడిన ఇండియా కూటమి సామాజిక ఆర్థిక కులగణన చేసి బీసీ రిజర్వేషన్లను పెంచుతామని ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నామని జాజుల శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సమస్త బీసీ సమాజం మద్దతు తెలుపుతూ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కోసం బీసీలు కృషి చేయాలని ఏకగ్రీవంగా తీర్మానం చేశామన్నారు. గత పది సంవత్సరాల బీజేపీ పాలనలో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆయన తీవ్రంగా విమర్శించారు.
దానికి జిల్లాలో పనిచేసే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకి గుర్తింపు తీసుకొస్తాం, మీకు ఎక్కడికక్కడ మీకు ఏం కావాలో అది చేస్తామంటే మేము ఆలోచన చేసి వద్దు, అరవై ఆరు మంది బీసీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు, పార్టీలకు ఖచ్చితంగా బీసీ అభ్యర్థులు గెలిపించుకోవాలని ఆయన వస్తాను అని విద్యానగర్ దాకా వచ్చిండు. ఆపేసి మళ్ళీ వాపసు పంపించేసి పంపించి మాకు క్యాబినెట్ హోదాలు, మాకు వ్యక్తిగత పదవులు వద్దు, బీసీలు ఎక్కువ అసెంబ్లీ పోవాలని చెప్పి ఆ రోజు అసెంబ్లీ ఎన్నికలు వాళ్ళకు పార్టీలకు ఖచ్చితంగా బీసీ అభ్యర్థులకు మద్దతు ఇచ్చినాం. ఇక్కడ జరిగేది ఢిల్లీ ఎన్నికలు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక్క తెలంగాణనే కాదు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, బీహార్, యూపీ, తమిళనాడు వాళ్ళ నెంబర్లు ఇస్తా లంచ్ టైంలో, ఆ జాతీయ నాయకులు కూడా ఫోన్ ఫోన్ చేయండి. ఢిల్లీ వేదిక చేసుకుని ఇండియా కూటమికి బీసీ కులగణన అంశం మీద మద్దతు ఇస్తున్నారు. ఈ కులగణన మీదనే, బీసీల అంశాల మీదనే చట్టసభల రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్ల పెంపు, సామాజిక రిజర్వేషన్లను రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పాడు. ఈ లక్ష్మణ్ రేఖ బై యాభై శాతం మేము ఎత్తివేస్తాం, యాభై శాతం సీలింగ్ ఎత్తివేసి బీసీ రిజర్వేషన్ పెంచి ఎనభై శాతం కైనా రిజర్వేషన్ తీసుకుపోతాను.
గడిచిన దశాబ్ద కాలంగా ఓబీసీల అభ్యున్నతికి పాటుపడిన బీజేపీ పార్టీకే ఈ ఎన్నికల్లో తమ మద్దతు ఉంటుందని O B C central committee chairperson Bhagyalakshmi తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సలహాదారు చిన్నయ్య సైదులతో కలిసి మాట్లాడుతూ రిజర్వేషన్లు తీసివేస్తారని జరుగుతున్న ప్రచారం అవాస్తవమని అన్నారు. స్వతంత్రం వచ్చిన నాటి నుంచి అత్యధిక సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ బడా వ్యక్తులకే దోచిపెట్టిందని విమర్శించారు. రాజ్యాంగాన్ని మార్చే ప్రసక్తే ఉండదని అన్నారు. ఈ నేపథ్యంలోనే దేశానికి సుస్థిర పాలనను అందించే పార్టీకి మద్దతు పలకాలని నిర్ణయించుకున్నట్లుగా చెప్పారు.
బీసీ సెంట్రల్ కమిటీ, మరి మాకు అనుబంధంగా ఉన్నటువంటి దళిత్ కమిటీ, అదేవిధంగా ఈబీసీ మహిళా సమాఖ్య, అదేవిధంగా అందరం కూడా ఈరోజు మేము తెలంగాణలో బీజేపీకి మద్దతు ఇస్తూ ఉన్నాం. మోదీ పరివారుగా మోదీ నాయకత్వాన్ని బలపరచాలి. మోదీ గారిని గెలిపించుకోవడానికి మా సంఘం అందరం కూడా అన్ని సంస్థలు కూడా అన్ని పదిహేడు పార్లమెంటు లోక్సభ స్థానాలలో వారి గెలుపుకు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. నా పేరు భాగ్యలక్ష్మి, నేను ఓబీసీ సెంట్రల్ కమిటీ చైర్పర్సన్. అదేవిధంగా బీజేపీకి ఎందుకు ఇవ్వాలంటే రాజ్యాంగాన్ని కాపాడేది బీజేపీ పార్టీనే, మోదీనే. మోదీ సుపరిపాలన చేస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా మహిళా రిజర్వేషన్ బిల్లును ఆమోదించిన ఘనత మోదీ గారిదే కాబట్టి మరి రానున్న రోజులలో ఎస్సీ ఎస్టీ మహిళలకు ఎస్సీ ఎస్టీ మహిళలకు రిజర్వేషన్లో వారికి ఆమోదం ఉంది. ఓబీసీలకు కూడా ఇవ్వడానికి ఆయన బైఫర్కేషన్లో సుముఖంగా ఉన్నాడు. మరి కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఓబీసీలకు పెట్టడానికి కూడా సుముఖంగా ఉన్నాడు. క్రిమిలేయర్ కూడా మేము ముప్పై లక్షలు కట్ ఆఫ్ ఇచ్చినాము, కానీ మాకు ఇంకా కూడా ఎనిమిది లక్షల వరకే ఉంది. ఇంకా కూడా దాన్ని పెంచి మరి ఇరవై లక్షల వరకు కట్ ఆఫ్ చేయాలని చెప్పేసి కూడా ఆలోచనలో ఉన్నారు. కాబట్టి అందుకే మేమందరం కూడా మోడీ పరివారుగా మోదీకి మద్దతు ఇస్తూ ఉన్నాం.
పది సంవత్సరాల నుంచి పాలిస్తూ ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఐదో స్థానానికి ఆర్థికంగా మన దేశం ఎదిగింది. ఈ దేశంలో ఉన్న యాభై పర్సెంట్లు అధికంగా ఉన్న బీసీలకు న్యాయం చేస్తూ ఇంకా ముందు కూడా న్యాయం చేయాలనుకుంటూ మా ఓబీసీ సెంట్రల్ కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ పార్లమెంటు ఎలక్షన్లో బీసీలందరూ ఓబీసీలందరూ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తూ అన్ని కుల సంఘాలు మరియు బీసీ సంఘాలన్నీ కూడా ఓ ఓబీసీ ప్రైమ్ మినిస్టర్ కాబట్టి, ప్రధానమంత్రి కాబట్టి అందరూ కూడా సపోర్ట్ చేస్తూ వచ్చే ఎన్నికల్లో మొత్తం కూడా నాలుగు వందల పైన కూడా పార్లమెంటు ఎలక్షన్స్లో గెలవబోతున్నారు. అదేవిధంగా మరియు మళ్ళొకసారి ప్రధానమంత్రిగా శ్రీ నరేంద్ర మోదీ గారు బీసీ ఓబీసీ తరఫు నుంచి.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదిలాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నాగేష్కి మద్దతుగా సిర్పూర్ కాగజ్ నగర్లో నిర్వహించిన బీజేపీ జనజాతర సభలో ప్రసంగించారు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
ఎండను లెక్క చేయకుండా మిట్ట మధ్యాహ్నం వేలాదిగా తరలి వచ్చినటువంటి నా భారతీయ జనతా పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, తప్పుడు హామీలతోటి, అబద్ధాలతోటి అధికారం చేజిక్కించుకున్న రేవంత్ రెడ్డి ఇదే రాజకీయం అనుకుంటూ చెలరేగిపోతూ ఇష్టానుసారంగా ఇష్టం వచ్చిన భాషలో ముఖ్యమంత్రి పదవికి కూడా మచ్చ తెచ్చే విధంగా ఈరోజు ప్రవర్తిస్తున్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నా ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా కేవలం ఈ రాష్ట్రంలో నేను దోచుకోవడంకే ఉన్నట్టుగా, దాచుకోవడం కోసమే ఉన్నట్టుగా, కేవలం లంచాల కోసమో, కేవలం అవినీతి కోసమో, కేవలం ఎక్కడంటే అక్కడ ల్యాండ్ మాఫియా చేసుకోవడం కోసమో ప్రవర్తిస్తున్నాడు. మీకు తెలుసు, మొన్ననే వారి మీద వారు చేసినటువంటి స్కామును బయటపెట్టిన మూడు వందల కోట్ల రూపాయలు దాంట్లో లంచాలు తీసుకున్నట్టుగా రుజువులతో సహా జీవోలు బయటపెట్టిన ఇప్పటి వరకు దానికి సమాధానం చెప్పడు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ దందాలో ఆరు వేల కోట్ల రూపాయల అవినీతిని బయటపెట్టి ఏ రకంగా ఇక్కడ బిల్డర్లను ఇబ్బంది పెడుతున్నాడో బయటపెట్టిన దానికి సమాధానం చెప్పడు. ఆయనట ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే దోపిడీ ఆపితే నలభై వేల కోట్లట. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా నలభై వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఏ రకంగా సంపాదించాలనో రీసెర్చ్ చేస్తున్నాడా? నలభై వేల కోట్ల రూపాయలు ఏ రకంగా సంపాదన చేస్తున్నాడో దానికోసం ఆలోచన చేస్తున్నాడా? ఈరోజు ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన ముఖ్యమంత్రి, ప్రజల సంక్షేమ కార్యక్రమాన్ని నెరవేర్చాల్సిన ముఖ్యమంత్రి, బడ్జెట్లో సంక్షేమ కార్యక్రమాలకు డబ్బును అలొకేట్ చేయాల్సిన ముఖ్యమంత్రి అవన్నీ పక్కన పెట్టి కేవలం ఎక్కడ ఎంత డబ్బు సంపాదించాలా, ఏ రకంగా సంపాదించాలని ఆలోచన చేస్తున్నాడు.
మహేశ్వరం నియోజకవర్గం పరిధిలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాదర్గుల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా గడప గడప ప్రచారంలో పాల్గొన్నారు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి యువకులు, మహిళలు, ఉద్యోగులు, నిరుద్యోగులు కీలక పాత్ర పోషించాలని మేయర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని అనుకోకుండా ప్రజాపాలన అధికారంలోకి వచ్చిందని రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కాకుండా కేంద్ర ప్రభుత్వ నిధులతో నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
కొన్ని పనులు కానప్పుడు కొంత నిరుత్సాహం తప్పదు. మరి ఈరోజు ప్రభుత్వం స్థాపించుకున్నాము, రాష్ట్రంలోని కేంద్రంలో కూడా అధికారంలోకి రావాలి. మన పనులన్నీ జరగాలంటే కేంద్ర నిధులు కూడా తీసుకురావాలి. రాష్ట్రంలో కేంద్రంలో పది సంవత్సరాలు ఒక పార్టీకి, పది సంవత్సరాలు ఒక పార్టీకి అధికారం ఇచ్చున్నాము. కేంద్రంలో పది సంవత్సరాలు, రాష్ట్రంలో ఒక పార్టీకి. కానీ ఏమీ చేయలేక ఉన్న అందరూ కట్టిన ట్యాక్సులతోటి డెవలప్మెంట్ చేసుకుంటూ ఈరోజు మేము నిధులు ఇచ్చినాం, మేము నిధులు ఇచ్చినాం అని అంటున్నారు. ప్రజలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఏ ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయని. ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినప్పటికీ కూడా ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు ఉన్నాయి. ఇందిరమ్మ స్టార్ట్ చేసినప్పటి నుంచి వచ్చినటువంటి పెన్షన్లే ఉన్నాయి. ప్రతి ఒక్క పేదలకు కూడా ఈరోజు ఇళ్ల పట్టాలు ఇచ్చిందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నటువంటి పట్టాలనే మళ్ళీ మాడిఫై చేసి వాళ్ళ పేర్లు చెప్పుకొని ఇస్తూ ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు.
రంగారెడ్డి జిల్లా యాచారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా భువనగిరి పార్లమెంటు పరిధిలో యాచారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రోడ్ షో జోరుగా సాగింది. పార్లమెంట్లోని ఫార్మాసిటీపై పోరాటం చేయాలంటే కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పిలుపునిచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వము పుట్టబోయే బిడ్డపై కూడా అప్పుల భారం వేసి రాష్ట్రాన్ని తొమ్మిది లక్షల కోట్ల రూపాయల అప్పుల కుప్పగా మార్చారని మల్రెడ్డి రంగారెడ్డి ఆరోపించారు.
ఒక్కటే, కేసీఆర్ గద్దె దింపాలి, బీఆర్ఎస్ బొందబెట్టాలి. మళ్ళా వచ్చినా బుల్లెట్ దిగిందా లేదా? పోయినసారి ఉప ఎన్నికల్లో జర్ర మిస్ అయిన బుల్లెట్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో బుల్లెట్ డైరెక్ట్ గా దిగిపోయింది కేసీఆర్. దిగిందా లేదా? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? ఉంటుందా? కవిత జైలు పోతా, వచ్చే సంవత్సరం బతుకమ్మ తిహార్ జైల్లో ఆడతారని చెప్పి నేను రెండేళ్ల కిందనే చెప్పిన, చెప్పలే? ఇప్పుడు ఇక కేసీఆర్ బయట ఉంటాడా? కేటీఆర్ ఉంటాడా? హరీష్ రావు ఉంటాడా? వచ్చిండు, వచ్చిండా? పోయిండా? వాడు మంచివాడా మరి? అయితే దొంగ, దొంగ ప్రేమ. బిడ్డను జైల్లో ఉంటే ఢిల్లీ పోయి చూసిన వాడు తెలంగాణ ప్రజలంటే ఉద్ధరిస్తాడట. మళ్ళా బస్సు వేసుకొని మందు గ్లాసు ముందర పెట్టుకొని తాక్కుంటూ తిరుగుతుండు. చూసిరా వీడియో? చూసిరా వీడియో? నేను చూసినా ముందర సీట్లో కూర్చుండు, మధ్యలో పెగ్గు కొడుతుండు.
పటాన్చెరు నియోజకవర్గంలోని తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని గేటెడ్ కమ్యూనిటీ కాలనీలో నెలకొన్న సమస్యల శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తానని మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ హామీ ఇచ్చారు.
పటాన్చెరువు నియోజకవర్గం Tellapur B H E L cyber, N C C cyber, Armenia gated community colony వాసులు పటాన్చెరు ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్తో కలిసి మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు కలిశారు. ఈ సందర్భంగా నీలం మధు ముదిరాజు కమ్యూనిటీ పెద్దలతో సమావేశమయ్యారు. కాలనీలో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా B H E L cyber colony president Sivanarayana, vice president Madhavarao, అదేవిధంగా తుడూర్కేన్ community president Satyanarayana, N C C cyber Armenia community పెద్దలు వసంత్, ఆదిత్య, రాహుల్లు కాలనీలో నెలకొన్న ప్రధాన సమస్యలు ఎంపీ అభ్యర్థి నీలం మధు దృష్టికి తీసుకువచ్చారు. ఈసారి జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో చేవెళ్ల పార్లమెంట్ సెగ్మెంట్ నుండి బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుపు ఖాయమన్నారు ఆయన సతీమణి కొండా సంగీతారెడ్డి. నార్సింగ్లోని బీఆర్సీ రెసిడెన్సీలో నిర్వహించిన గేట్ కమ్యూనిటీ మీటింగ్లో పాల్గొన్నారు. చేవెళ్ల ప్రజలంతా కొండా విశ్వేశ్వరరెడ్డిని మరోసారి పార్లమెంటుకు పంపాలని నిర్ణయించుకున్నారని అన్నారు. ఈసారి ఆయన్ను రెండు లక్షల మెజార్టీ రాబోతుందని సంగీతారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మే పదమూడున ప్రతి ఒక్కరూ తరలివచ్చి పోలింగ్లో పాల్గొనాలని ఆమె కోరారు. దేశాభివృద్ధికి ఎంతో పాటుపడుతున్న నరేంద్ర మోదీని మరోసారి ప్రధానిని చేయడంలో ప్రజలంతా కలిసి రావాలని ఆమె పిలుపునిచ్చారు.
నరేంద్ర మోడీ గారి డెలిగేషన్తో సౌత్ ఆఫ్రికాకి వెళ్ళాము. అక్కడ Brazil president, premier of China, Putin గారు రష్యా నుంచి రాలేదు కానీ ఆయన వీడియోలో ఉన్నారు. తర్వాత సౌత్ ఆఫ్రికా, మళ్ళీ ఇండియా ప్రెసిడెంట్, ప్రతి లీడర్ వెనుక ఒక ట్వంటీ ఫైవ్ పీపుల్ వాళ్ళ వాళ్ళ డెలిగేషన్, అందరు లేచి మాట్లాడారు. మన ప్రధానమంత్రి మాట్లాడినప్పుడు వాళ్ళందరూ ఏం మాట్లాడారు? మా దేశంలో ఇదైతుంది, అదైతుంది, ఈ అభివృద్ధి మేము ఇది చేస్తాం, అది చేస్తామని అన్ని అన్నారు. వారు మాట్లాడినప్పుడు త్రీ మినిట్స్ వచ్చి, ఓన్లీ త్రీ మినిట్స్ మన దేశం ఆయన చేసింది గురి మాట్లాడారు. సెవెన్ మినిట్స్ ఆయన మన మొత్తం ప్రపంచంకు ఏం చేయాలా, ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ, ఇకలాజికల్ క్రైసిస్, మనం కలిసి digital revolution.
Peerzadiguda municipal corporation పరిధిలోని ఇరవై ఐదవ వార్డు విహారిక కాలనీలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కొండూరు రాజ్కుమార్ రెడ్డి, అదేవిధంగా బూటు మంచి సునీల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పడ్డం సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యురాలు వీరమణి, సీనియర్ నాయకులు చింతల నరసింహారెడ్డి, సుక్కా జయహేందర్, కటపాక కుమార్, బుల్గురి నాగరాజ్, శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా రామ్ రెడ్డి, స్వప్న కపిల్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గొట్టెముక్కల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కూకట్పల్లి నూట ఇరవై ఒకటవ డివిజన్ పార్టీ ఎన్నికల కార్యాలయాన్ని పట్నం సునీతా మహేందర్ రెడ్డి, కూకట్పల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ బండి రమేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సత్యం శ్రీరంగం, షేర్ సతీష్ రెడ్డి కూకట్పల్లి నియోజకవర్గం డివిజన్ నాయకులతో కలిసి ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఆరు హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుందని, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందని సునీతా మహేందర్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పార్టీ ఆఫీస్ బ్రహ్మాండంగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ముఖ్య అతిథిగా మేడం సునీతమ్మ ఎంపీ అభ్యర్థి ఇక్కడ రావడం జరిగింది. కాన్స్టిట్యున్సీ నాయకులందరూ కూడా వచ్చాం. ఇవాళ ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ల ముందు మేము చెప్పామో ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు మేము ఆల్రెడీ అమలు చేస్తూ ఉన్నాం. అదే నాందిగా మేము ప్రజల్లోకి వెళ్ళాం. ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తున్నారు. అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కూడా ప్రజలందరూ విశ్వసిస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కూకట్పల్లి నుంచి బ్రహ్మాండమైన మెజార్టీ మాకు కాంగ్రెస్ పార్టీకి రాబోతా ఉంది ఎలక్షన్లో. మేము ఇల్లు తిరుగుతున్నప్పుడు ప్రజలు మమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం చూస్తే ఆ రోజుల్లో ఏదో తప్పు జరిగిపోయింది, ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా అటువంటి తప్పు జరగదనే విధంగా అన్ని కమ్యూనిటీలు కూడా మమ్మల్ని దగ్గర తీసుకుని చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంటే చాలా ఆనందంగా అనిపించింది. అలాగే మాకున్న సర్వేల ప్రకారం కూడా ఈ భారతదేశంలో ఇండియా కూటమి దగ్గర దగ్గర మూడు వందల నుంచి మూడు వందల యాభై పైచిలుకు స్థానాలు గెలిచి భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇండియా కూటమి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోతా ఉన్నాం.
ఏఐసిసి వాళ్ళు ఏర్పాటు చేసిన మహిళల మీటింగ్ ఈరోజు చాలా బాగుంది. అందరూ మంచి రెస్పాండ్ అవుతున్నారు. ఎందుకంటే మా మహిళల కోసం ఈ పాంచ్ న్యాయలో మహిళలకి లక్ష రూపాయలు ఒకటి చాలా బాగుంది. అది వన్ ఇయర్కి ఒకసారి పేద మహిళకి. ఇంకా కేంద్ర ప్రభుత్వంలో కూడా సగము ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగాలు కూడా మహిళలకి ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. ఇంకా అట్లా చాలా ఉన్నాయి. ఇంకా రైతు రైతు న్యాయం ఒకటి, ఇంకో సామాజిక న్యాయం, ఇంకా యువ న్యాయం, ఇంకా శ్రామిక న్యాయం, ఇట్లా ఈ పాంచ్ న్యాయ్ చాలా అందరు ఎడ్యుకేటెడ్స్ కూడా చాలా లైక్ చేస్తున్నారు కాబట్టి చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
Craft and weavers welfare association Gujarat నేతృత్వంలో శ్రీనగర్ కాలనీలోని శ్రీ సత్యసాయి నిగమంలో ఏర్పాటైన ఆరు రోజుల skill and cotton fab of India వస్త్ర ప్రదర్శనను టాలీవుడ్ వర్ధమాన నటి సౌమ్య జాను ప్రారంభించారు. భారతీయ సంస్కృతిలో స్కిల్ హ్యాండ్లూమ్ వస్త్రోత్పత్తులకు ఎంతో ప్రత్యేకత ఉందని, నేటికి వాటిపై వన్నె తగ్గలేదన్నారు. దేశంలోని పలు నగరాల చేనేతకారులు ఒకే వేదికలో పట్టు, కాటన్, హ్యాండ్లూమ్ వస్త్ర ఉత్పత్తులను అందుబాటులో ఉంచడం అభినందనీయమని ఆమె అన్నారు. మే తొమ్మిదవ తేదీ వరకు కొనసాగుతున్న ప్రదర్శనలో దేశంలోని పద్నాలుగు నగరాల నుండి చేనేత కార్మికులతో తయారు చేసిన స్కిల్ హ్యాండ్లూమ్ చీరలు, డ్రెస్ మెటీరియల్ వంటి డెబ్బై వేల రకాల వస్త్రోత్పత్తులను అందుబాటులో ఉంచామని నిర్వాహకులు జయేష్ వివరించారు.
హస్తకళ వికాస్ అనే సమితి పేరుతో ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇది నాలుగో తేదీ మే ఫోర్త్ నుంచి మే నైన్త్ వరకు ఓన్లీ సిక్స్ డేస్. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు జాతరలని ఇదని మ్యారేజ్ సీజన్ చాలా రకాల పండుగలు వస్తున్నాయి కాబట్టి సమ్మర్ హాలిడేస్ పిల్లలకి అందరికీ మన బంధువులందరూ ఇళ్ళకి వస్తారు కాబట్టి ఇప్పుడు ఎగ్జిబిషన్ అనే పేరుతో ఆల్ ఓవర్ ఇండియా నుంచి అన్ని స్టేట్లలో తయారయ్యేవి. ఇప్పుడు మన తెలంగాణ ఎత్తుకుంటే గద్వాలు, పోచంపల్లి, ఆంధ్రప్రదేశ్ మంగళగిరి, కలంకారీ, అట్లా తమిళనాడు కంచి, బెంగళూరు, కర్ణాటక ఎత్తుకుంటే మైసూర్ సరుకు, ధర్మవరం, ఇప్పుడు మహారాష్ట్ర ఎత్తుకుంటే పైతాని, పటోలా గుజరాత్, రాజస్థాన్ నుంచి బెడ్షీట్స్, ఫర్నిషింగ్స్, కోటా, అన్ని ప్రతి స్టేట్ నుంచి మొత్తం ట్వంటీ సిక్స్ నుంచి దగ్గర డెబ్బై స్టాల్స్ ఇక్కడ వన్ గ్రామ్ జ్యువెలరీ నుంచి ఆర్ట్ జ్యువెలరీ వరకు ప్రతి ఒక్కటి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్ నివాసులు ఎండాకాలం సమ్మర్ సీజన్ కాబట్టి ఆ చేనేత కార్మికులు గవర్నమెంట్ ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తున్నా. ఇది మీ సొసైటీ అని non profit, direct weaver to party, ఇక్కడ ఎవరు మీడియేటర్ లేదు. దీని నుంచి ఖర్చు తీసామే కానీ అందరి దగ్గర నుంచి సేల్స్ని బట్టి ఇప్పుడు అందువల్ల వీవర్లు అందరూ వచ్చి ఉన్నారు కాబట్టి హైదరాబాద్ నివాసులందరూ ప్రతి ఒక్కరు పర్చేస్ చేసి మమ్మల్ని సమ్మర్కి హాలిడేస్ అప్పుడు పిల్లలతో మేము జాలీగా మా ఆనందంగా ఉండాలని ఉండాలంటే మీరు అందరూ పర్చేస్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Soumya Janu, actress. Silk and fab cottons. So ఇక్కడ నేషనల్ సిల్క్ ఎక్స్పో అని మన శ్రీనగర్ కాలనీలో ఆ, స- సత్యసాయి నిగమంలో జరుగుతుంది. సో ఇప్పుడే కాదండి, ఎప్పుడు ఎవ్రీ సిక్స్ మంత్స్కి డైరెక్ట్ వీవర్స్ నుంచి ఇక్కడ పెట్టడం అనేది జరుగుతుంది శ్రీనగర్ కాలనీలో. సో ఎప్పుడు కూడా వీళ్ళు non profitable. So handlooms, cottons, silk, what not అండి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది కలెక్షన్, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో ఫోర్త్ టు నైన్త్ వరకు ఇక్కడ జరుగుతుంది. డెఫినెట్లీ మీరు అందరూ వచ్చి పర్చేస్ చేస్తారు అని నేను కోరుకుంటున్నాను. సో నాకైతే కలెక్షన్ సూపర్ అంటే సూపర్, చాలా బాగా నచ్చింది. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ స్పెషలే కాకుండా సో పెళ్ళిళ్ళ సీజన్ కూడా వచ్చేసింది. సో అంటే ఆ, చిన్న చిన్న పార్టీస్కి కావచ్చు, సో శారీస్ అంటే ఇష్టపడ్డ వాళ్ళకి, శారీ లవర్స్కి అయితే ఇది బంపర్ ఆఫర్ అండి. డెఫినెట్లీ లేడీస్ అందరు తప్పకుండా రావాలి. Thank you, thank you so much.
ప్రస్తుత వేసవి సీజన్లో ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరుగుతున్నాయి. వేసవి నుంచి ఉపశమనం కోసం ప్రజలు ఏసీలు, కూలర్లు, ఫ్యాన్లు నిరంతరం ఉపయోగిస్తున్నారు. గ్రేటర్ పరిధిలో పరిశ్రమలు ఎక్కువగా ఉండటం వల్ల విద్యుత్ వినియోగం ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో విద్యుత్ డిమాండ్, వినియోగం సైతం అనూహ్యంగా పెరిగే అవకాశాలున్నాయని, దీంతో మరింత అప్రమత్తంగా ఉండాలని ఎస్వీడీసీఎల్ సీఎండీ ముషరాఫ్ ఫారూకీ అధికారులను ఆదేశించారు. ప్రతి లెవెన్ కేవీ ఫీడర్కు ఇన్ఛార్జిగా ఒక ఇంజనీర్ను షిఫ్టుల వారీగా ఎంపిక చేసి దాదాపు మూడు వందల మంది ఇంజనీర్లను సైతం ఆపరేషన్ విధుల్లో నియమించారు. అదేవిధంగా సర్కిట్ కార్యాలయంలో పనిచేసే అకౌంటింగ్ సిబ్బందికి సైతం ఆపరేషన్ విధులు అప్పగించాలని సీఎండీ ఆదేశించారు. వినియోగదారులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు.